హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు 13వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ అవ్వలు, పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోర్తో పట్టిన ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పెట్స్ అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 81,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ వచ్చేసి dual tone, red and black, cherry colour. Vehicle features వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా ZDI Plus 2016 మూడో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 81,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5,20,000 అయితే చెప్తున్నారు. 5,20,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది బట్ట అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేసాను. సరిపోయింది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఫ్రంట్ ఒక బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కి యొక్క పేస్టింగ్, మన ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది చూపిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి మీరు. కలర్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్. టైర్లు వచ్చేసి 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. బ్రేక్ డ్రమ్స్ కూడా చూసుకోవచ్చు. లోపల 70% బ్రేక్ డ్రమ్స్ అయితే ఉన్నాయి. 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. Keyless entry, auto fold mirror. ఎక్కడే కానీ డోర్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Push button start, steering control, air bag వచ్చేసి రెండు వస్తాయి.
ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. గేర్లు కూడా చాలా స్మూత్ అయితే పడుతున్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. ఇది reverse gear, top gear, third gear, fourth gear, first gear, second gear. Reading వచ్చేసి 81,000. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఆల్రెడీ స్టార్టింగ్లో అయితే ఉంది. 1 ABS brake, timing chain కూడా ఇంతవరకు అయితే చేంజ్ అయితే కాలేదు. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఇంతవరకు ఎక్కడే కానీ బోల్టాలు కూడా చెప్పలేదు, చూసుకోవచ్చు. బానట్ ఒక కంపెనీ వచ్చింది ఇది. బానట్ దాల్ స్టిక్ లాగా స్టిక్. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ZDI plus Maruti Vitara Brezza ZDI plus. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు.